న్యూస్ కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. జగిత్యాల అర్బన్ మండలం ధరూర్ గ్రామంలో స్క్రాప్ దుకాణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద కారణంగా భారీ మంటలు ఎగిసిపడుతున్నాయి. ఈ సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటా సంఘటనా స్థలం చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. స్క్రాప్ దుకాణం సమీపంలోనే పెట్రోల్ బంక్, గృహ సముదాయాలు ఉండడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. భారీగా ఎగిసిపడుతున్న మంటల కారణంగా ధరూర్ గ్రామంలో దట్టమైన నల్లటి పొగలు అలుముకున్నాయి. అయితే సమీపంలో ఉన్న శ్మశాన వాటికలో ఒక వృద్ధురాలికి దహన సంస్కారాలు నిర్వహించగా అక్కడి నుంచి గాలికి వచ్చిన నిప్పు నవ్వుర కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టము కాలేదని అన్నారు.
వీళ్ళేనా ఇప్పుడు ఇది? నమస్తే. దూరం.
ఇప్పుడు అంటే నువ్వు కాసిన
వాటర్ ట్యాంకర్ అండి ఏడుంది?
అక్కడ ద గోడ పైన పక్క పోవాలి గల్లీలో. మినీ వాటర్ ట్యాంకర్ అది చిన్నది, చిన్న చిన్న గల్లీలో పోయేది.
ఇక్కడ అన్న,
కాడు చేయబట్టి కాళ్ళు పెట్టి మొత్తం నాశనం చేసారు ఇక్కడ.
ఇక్కడ ముందు అన్న మాజీ సర్పంచ్
ఏర్పడతాను నేను.
పెయిన్ మొత్తం అయిపోయింది. నేను
ఇది కూడా పాతి పాతి కాదు రౌతు.
ఇక ఇతర పక్క కూడా పోతుంది అది. ఏమవుతుంది కానీ మనం ఎక్కువనే ఉంది.
భూమి అవుతుంది ఫోటో. ఇంకా పొగలు తీయద్దే.
ఓపెన్ అయింది.
ఏ ఇంకో ఇంకోటి ఓపెన్ కెమెరా ఉంటుంది చూడు, అది ఓపెన్ అవుతుంది.
అర్ధ గంట అవుతుంది ఈ ఫోను.
ఓపెన్ కెమెరా అని ఉంటుంది, అది ఓపెన్ అవుతుంది.
అది ఓపెన్ చేయి.
ఏది ఓపెన్ కదా అనేది?
एक वो लेके आओ, पहले ले लेके आओ, पहले ले लेके ఇక్కడ పార్టీ.
కొంచెం.
మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఎక్కడ ఉన్నారు? మీ అట్లనే ఉంటాయి. మీ పార్టీ ఇక్కడ.
ఏ మీరు కూడా దిగండి అమ్మా, బిల్డింగ్ అంతా దిగండి బాబు. మీరు కొట్టుకుంటున్నారు వాటర్.
మెట్పల్లి వచ్చేసిందా?
ఒక మనిషి చనిపోయింది. ఇక్కడ కాడు అంటు పెట్టిండ్రు. కాడు కాలు పెట్టే వరకల్లా పోయి అందులో పడ్డది కాడుతోటి అగ్గి అలా కోళ్ళ పారం ఆ పారంలో పడ్డది.
ఏంటి ఏమంటది? ఇప్పుడు కోళ్ళు ఉన్నాయా అలా?
లేవు కానీ అవి ప్లాస్టిక్ కవర్లు
ప్లాస్టిక్ కవర్లు, ఓకే. ఆహా, అచ్చా అచ్చా.
ఈ కాళ్ళు కాడు దాంతో
ఎక్కడ ఇది?
మస మసన వాడికి ఇది ధరూరు వాళ్ళే.